Audio Jungle. Audio Jungle.
Narasimha Reddy గారు.
ఇటీవల కాలంలో మా కనిగిరికి మంత్రి గారు, బీసీ వెల్ఫేర్ మంత్రి గారు విజిట్ చేశారు సార్. మహాత్మా జ్యోతిరావు పూలే గారి Andhra Pradesh backward classes residential school సందర్శించి అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి, తర్వాత కాంపౌండ్ బాగాలేదు, ఆ గ్రౌండ్లో అక్కడ పిల్లలకు రక్షణ లేదు, ఇక్కడి నుంచి వెంటనే స్కూల్ మార్చమని మేడం గారే చెప్పున్నారు సార్. కానీ అది 18లో శాంక్షన్ అయింది సార్. 22లో టెంపరీ బిల్డింగ్స్ అక్కడ కట్టి ఇటీవల మేము కూడా అక్కడ యానివర్సరీ డే విజిట్కి వెళ్ళినప్పుడు కూడా చాలా వసతులు ఇబ్బందికరంగా ఉండటం చేత పిల్లలు ఇబ్బంది పడుతున్నారు సార్. మేడం గారి దృష్టికి సభాముఖంగా తెచ్చేందంటే ఇమీడియట్గా తీసుకొని అక్కడ దాదాపు 203 ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్, ఆడపిల్లలు. చుట్టూ అక్కడ ఏం లేదు సార్ అసలు. ఆ పరిసర ప్రాంతాల్లో నైటు ఇప్పుడు మేము మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ సెక్యూరిటీ అక్కడ తిరగటం జరుగుతూ ఉంది సార్. అదేవిధంగా సార్ మీరు ఇందాక కార్డ్స్ అని అన్నారు సార్, బీసీ వెల్ఫేర్ వారు అయితే మంచాలు ఇచ్చున్నారు కానీ అక్కడ గదులు వచ్చేటప్పటికి తక్కువగా ఉంటే బంకర్ బెడ్స్ ఇచ్చారు సార్. దానివల్ల హైట్ సరిపోక ఆ బెడ్స్ అన్ని కూడా పక్కన పడేస్తున్నారు సార్. నేను అనేది ఏంటంటే ఇటీవల ఎస్సీ హాస్టల్స్ కొత్తగా కట్టిన వాటిల్లో ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ ప్రమాణం కట్టారు సార్, అక్కడ మంచాలు లేవు సార్. ఇటీవల హాస్టల్స్ పోయినప్పుడు తమరు అన్నట్టు ఆ బీసీ వెల్ఫేర్ ద్వారా కొత్త బిల్డింగ్లు కట్టేంత వరకు ఈ తెచ్చిన మంచాలు కానీ వాడుకోకపోతే అది వేస్ట్గా పోతుంది సార్. ఆల్రెడీ తెచ్చి కూడా 2 సంవత్సరాలు బయట ఎండను పడేస్తున్నారు సార్. ఇటీవల హాస్టల్ సందర్శించినప్పుడు చూసాం సార్. అదేవిధంగా ఈ స్కాలర్షిప్స్ ఇచ్చి మరి మనమైతే ముఖ్యంగా విద్య పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలని చెప్పి బీసీ కానీ ఎస్సీ కానీ ట్రైబల్ కానీ దాని మీద కేటాయించండి, ఈ స్కాలర్షిప్స్ ఇచ్చి చదువును ప్రమోట్ చేస్తున్నందుకు, అదేవిధంగా డిజిటల్ ఎడ్యుకేషన్ ద్వారా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మన వాళ్ళు సపోర్ట్ చేస్తూ మరి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అధ్యక్ష వాస్తవంగా చూస్తే ఈరోజు 5 కోట్ల జనాభాలో 1.5 కోటి మంది బీసీ విద్యార్థులు ఉన్నారు సార్, యూత్. దాంట్లో 18 నుంచి 32 ఏళ్ళ వయసు వాళ్ళు 1.5 కోటి మంది ఉన్నారు సార్. ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా IT కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ సెక్టర్ కానీ, లేకపోతే ఇండస్ట్రియల్ సెక్టర్స్ కానీ ప్రమోట్ చేసి వాళ్ళ ఎంటర్ప్రైనర్స్గా కొద్దిగా ప్రమోట్ చేయాల్సిందిగా బీసీ వెల్ఫేర్ వారిని కోరుతున్నాం సార్. అదేవిధంగా ఎస్సీ హాస్టల్స్ ఇటీవల అయితే మంత్రి గారు నిధులు ఇచ్చారు కానీ బీసీ వెల్ఫేర్ సైడ్ నుంచి హాస్టల్ డెవలప్మెంట్కి ఎటువంటి నిధులు రాలేదు సార్ అధ్యక్ష. కాబట్టి ఒకసారి, ఎందుకంటే ఇప్పుడు మా సునీతక్క చెప్పినట్టు పెచ్చులు ఊడిపోవటం, బాత్రూమ్ సరిగ్గా లేవు, వాటర్ కనెక్షన్స్ లేవు, ఎలక్ట్రికల్ అయితే వైర్లన్నీ అల్లాడిపట్టడం, 2-3 గదులను 2 గదులు చేసుకుంటే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఏ విధంగా అయితే ఎస్సీ కార్పొరేషన్ వారు మాకు ఎస్సీ మా మంత్రి గారు మా జిల్లాలో అయితే ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కనిగిరిలో గతంలో 100 మంది ఉండేవాళ్ళు సార్. ఇటీవల కాలంలో రిపేర్లు చేసి అక్కడ వాటర్ ఫెసిలిటీ, బాత్రూమ్ సార్, బాత్రూములలో ఒక్క లైట్ కూడా వెలగలేదు సార్. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము ఇన్స్పెక్షన్ పోయాం. 80 ట్యూబ్ లైట్లు వెలగలేదు సార్, 40 ఫ్యాన్లు తిరగలేదు సార్ అక్కడ. అప్పుడు మేము లోకల్ సిఎస్ఆర్ ప్రోగ్రామ్ ద్వారా కొంత అమౌంట్ కలెక్ట్ చేసి స్టార్ట్ చేసిన తర్వాత 7 నెలల్లోనే అది ఫస్ట్ మేము పోయినప్పుడు 100 మంది ఉన్నారు, ఈరోజు 200 మంది ఉన్నారు. నిన్న 40 లక్షలు ఇవ్వడం చేత మంచినీళ్ళు సంపు ట్యాంక్ అవన్నీ కట్టి ఈరోజు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే ఈరోజు హాస్టల్కి డిమాండ్ పెరిగింది సార్. కాబట్టి దయచేసి మన వాళ్ళు చేయమని కోరుతూ, మరి అదేవిధంగా సార్ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ ఉంది సార్, 70% కంప్లీట్ అయింది. ఆ మిగతా 30% అట్లానే ఉంది. బిల్డింగ్ కట్టి కూడా దాదాపు 5 నుంచి 6 సంవత్సరాల పైన అవుతుంది సార్. అదంతా నా పాడైపోయే పరిస్థితి ఉంది. వెల్ఫేర్ హాస్టల్ వాళ్ళు కూడా, ట్రైబల్ వెల్ఫేర్ వారు కూడా ఆ మిగతా నిధులు ఇచ్చి బాగు చేస్తే అక్కడ ట్రైబల్ పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎన్రోల్మెంట్ పెరుగుతారు, అదేవిధంగా డ్రాప్అవుట్స్ తగ్గి సమాజానికి మేలు జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మా కనిగిరిలో ఒక హాస్పిటల్ సార్, మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఇక్కడ అడిగాం, ఇప్పుడైతే నిధులు ఇచ్చే పరిస్థితి లేదని చెప్తే పబ్లిక్ కాంట్రిబ్యూషన్ ద్వారా ఒక మా జిల్లా కలెక్టర్ మరి అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారితో కొన్ని సలహాలు తీసుకొని వైద్య శాఖ సహకారంతో అక్కడ సిఎస్ఆర్ ప్రోగ్రాంతో హాస్పిటల్ డెవలప్ చేశాం సార్. అది కంగారు మదర్ కేర్ అని చెప్పేసి ఆ సెంటర్ డెవలప్ చేస్తే ఈరోజు 10 సంవత్సరాల తర్వాత కనిగిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఈరోజు first baby delivery, mother and baby ఇద్దరు సేఫ్ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా కొంత కంట్రిబ్యూషన్తో చేస్తున్నాం. కాబట్టి ఈ మంత్రి గారిని మా హాస్పిటల్ డెవలప్మెంట్ కూడా నిధులు ఇవ్వమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you sir.
నిజమైన బీసీ విద్యార్థులకి, బాల బాలికలకి అవసరమైన సబ్జెక్టు చాలా చక్కగా వివరించారండి. ఎందుకంటే అన్నీ పాస్ అయిన తర్వాత ఉద్యోగాల కల్పన, ఆదరణ, పనిముట్లు ఈ స్టేజ్లో వాళ్ళని చక్కగా చూసుకోగలిగితే, వాళ్ళకి చక్కటి వాతావరణం క్రియేట్ చేయగలిగితే పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయి. ఇస్త్రీ పెట్లు ఇవే ఇవ్వాల్సిన అవసరం లేదు. అది ఇనిషియల్ దశలో మీరు చెప్పిన కరెక్షన్స్ అన్నీ మంత్రి గారు చేయగలిగితే అది నిజమైన సంక్షేమం. చక్కటి సూచన చేశారు.
Sir college గురించి, స్కూల్ గురించి ఇవ్వమని చెప్పండి సార్. మేడం గారి స్టేట్మెంట్ ఒక్క నిమిషం.
ఇస్తారు, రిప్లైలో ఇస్తారు,
మహిళా దినోత్సవం రోజు మేడం వచ్చారు, ప్రామిస్ చేశారు సార్. చెప్పమని చెప్పండి సార్.
రిప్లైలో ఇస్తారండి, రిప్లైలో ఇస్తారు.